ఎలాడే రైట్ వస్తానా? ఓకే, ఏం రాలేదా?
రైతుల పక్షపాతిగా ఉంటూ అనేక సంస్కరణలు తీసుకొచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ప్రతి 2000 జనాభా ఉండే ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి మరి రైతులకు చేయి పట్టుకుని నడిపించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి విత్తనం వేసేనాటి నుంచి పంట చేతికి వచ్చిన తర్వాత ఆ పంటకు గిట్టుబాటు ధర వచ్చినంత వరకు కూడా మరి ఆ రైతు భరోసా కేంద్రాలు పనిచేసిన పరిస్థితి. మరి ఈరోజు చూస్తే మరి ఆ రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యమైన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం వచ్చి ఈ 6 నెలల్లో ఏ ఒక్క కార్యక్రమం కూడా రైతులకు చేసిన పరిస్థితి లేదు. రైతులకే కాదు, ఎవరికి ప్రజలకు కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా మరి నీరు గారుస్తున్న పరిస్థితి మనం అందరం గమనిస్తున్నాం. ఎందుకంటే గతంలో నుంచి కూడా ఎప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడికి రైతులంతే పడదు. ఎందుకంటే ఆయన మనసులో మాట చెప్పాడు, వ్యవసాయం దండగా అని చెప్పాడు. మరి అదే తరహాలో రైతులకు ఎంత చేసినా కూడా ఏం ఉపయోగం ఉండదని చెప్పిన మాట చంద్రబాబు నాయుడు గారిది. మరి అదే ఆనాడు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల బాంధవుడుగా మరి ఆనాడు ఉచిత కరెంట్ ఇచ్చి మరి రైతుల అనేక విషయాల్లో ఆదుకున్న వ్యక్తి ఆనాడు మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తండ్రి అడుగుజాడల్లోనే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నడుస్తూ మరి రైతుల్ని ఆదుకున్న పరిస్థితి మనం అందరం చూశాం గత 5 ఏళ్ల కాలంలో. మరి ఈరోజు అవన్నీ కూడా ఎక్కడ కూడా ఇప్పుడు ఈరోజు రైతులందరూ కూడా ఇప్పుడే చెప్పినట్టుగా మనం ఖరీఫ్లో కూడా రైతులు నష్టపోయారు. మరి ఈరోజు రబీ కూడా పూర్తిగా వర్షాలతో మరి ఈరోజు రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం అనేది ఎక్కడ ఆదుకున్న పరిస్థితి లేదు. మరి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఉండింది, మరి ఈనాడు కూడా ఉంటుంది, రాబో రోజుల్లో కూడా రైతుల పక్షపాతిగా ఉంటూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి మరి ఖచ్చితంగా రైతులకు మేలు జరిగే విధంగా మరి ఉద్యమాలు చేస్తాం రైతుల పక్షాన. మరి ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా రైతులందరూ కూడా 13వ తేదీ ఉదయం 10 గంటలకల్లా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయానికి కడపకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ శాసనసభ్యులు, మరియు శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా రైతులతో అండగా ఆ ర్యాలీలో పాల్గొంటాం. మరి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి, మరి కలెక్టర్ ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి మరి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
ఈరోజు అధికారంలోకి వచ్చారు, 6 నెలలు అవుతుంది, మళ్ళీ కంప్యూటర్ అంటున్నాడు, టెక్నాలజీ యుగం అంటున్నాడు. ఈ రాష్ట్రంలో వ్యవసాయం బాగుంటేనే రైతులు బాగుంటారు, టెక్నాలజీ కూడా బాగుంటుంది. అది మర్చి కేవలం టెక్నాలజీ యుగంతో ఒక ప్రాంతాన్ని డెవలప్ చేయాలని ఆలోచన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. నిజంగా 6 నెలలు అవుతుంది ప్రభుత్వంలో, ఇప్పుడు కూడా అన్నదాతల్ని ఆదుకున్న వ్యక్తిగా ఈ ప్రభుత్వం రాకముందు 16,000 పుట్టి ఉండేది, ఈరోజు 10,000 రూపాయలకు దిగజారిపోయింది. అంటే ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో 85% ఉన్న వ్యవసాయదారుల మీద ఎంత చిన్నచూపు చూస్తున్నారంటే చిన్న చూపు. ఈ 6 నెలల్లో ఎన్ని అబద్ధాలు ఆడుతున్నా అంటే రోజుకొక మైండ్ సెట్ ప్రజల్ని డైవర్ట్ చేసే విషయంలో ఒక నెలలో ఒక్కొక్క టాపిక్ డైవర్ట్ చేస్తూ మనుషుల్ని డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. ఒక దాని విషయంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి స్కాముల గురించి ఎత్తాడు, ఒక తూరి చెస్ విషయంలో ఎత్తాడు, స్టేజ్ విషయంలో, అన్ని విషయాల్లో, ఒకరోజు అమరావతి విషయంలో అన్యాయం చేసిన విషయాలు ఎత్తాడు. ఏ ఒక్కటి కూడా నిజం లేదు. నిందారపురలు చేసే పనిగా పెట్టుకొని తన ఎల్లో మీడియా ద్వారా ఇంకా కల్లుబొల్లి మాటలు చేస్తాడు. ఈరోజు కాకినాడ ఫోర్ట్ విషయంలో కూడా ఎత్తడం, మళ్ళీ ఈరోజు మనోహర్ ద్వారా బియ్యాన్ని ఇతర ఇతర దేశాలకు తరలించే కార్యక్రమం, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేస్తానడం, అన్నీ 6 నెలల్లో ఒక్కొక్క అభూత కల్పన చేస్తూ ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిందలు కాలయాపన చేస్తున్నారు తప్ప తాను ఇచ్చిన సంక్షేమ పథకాలు, తను పెట్టిన సూపర్ 6 వాగ్దానాలు నేను నెరవేర్చాలి అనే ఆలోచన కూడా చేయనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మొదట ఫస్ట్ అన్నదాతలకి అండగా నిలబడాలని మా జగన్మోహన్ గారు ఈ నెల 13 తేదీన పిలిపించినారు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రైతు సోదరులు అందరూ కూడా విరివిరిగా పాల్గొని ఆ ర్యాలీని జయప్రదం చేసి ఈ ప్రభుత్వానికి కన్ను తెరిపించే విధంగా మన ఈ ర్యాలీని జయప్రదం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పిలుపునిస్తూ రేపు ఈ ధర్నాలో విరివిరిగా పాల్గొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువత అందరూ కూడా పాల్గొని, రైతు సోదరులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
పెద్దలు YSRCP పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కడప జిల్లా YSRCP పార్టీ కడప జిల్లా ఇన్ఛార్జ్ రవణ గారి ఆధ్వర్యంలో ఈ నెల 13వ తారీఖు ఉదయం 10 గంటలకు అన్నదాతకు అండగా YSRCP అని కడప జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, దాంతోపాటు ప్రతి ఒక్క నాయకులు, రైతులు అందరూ కలిసి ఈ 13వ తారీఖు ఉదయం 10 గంటలకు పార్టీ ఆఫీస్ నుంచి ర్యాలీగా కలెక్టర్ గారి దగ్గర కలిసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము గత ప్రభుత్వం అంటే మన YSRCP ప్రభుత్వం చేసిన పథకాలనే పేర్లు మార్చి సూపర్ 6గా అని పెట్టి ప్రజలకు YSRCP ప్రభుత్వం కన్నా మేము ఇంకా మెండుగా ఇస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 అనే పథకాలు పెట్టిన దాంట్లో ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు ఇవ్వకుండా ఈరోజు ప్రభుత్వం నడిపిస్తున్నారు. దాంట్లో చిన్న ఎగ్జాంపుల్ ఆర్బీకే. జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని రైతులకు ఇత్తనం సరఫరా దగ్గర నుంచి మళ్ళా అవి కొనుక్కునేంత వరకు వాళ్లకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి రైతు భరోసా కేంద్రాలు అనేసి మనము పెట్టడం జరిగింది. కేవలం వాళ్ళు దాని పేరు మార్చి ఆర్ఎస్కే అని పేరు పెట్టి ఈరోజు పేరు మార్చారు తప్పితే అక్కడ ఏ సేవా కార్యక్రమం జరుగుతలేదు. రైతులకు ఎంతో నష్టం ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుంది. రైతే రాజన్న మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తర్వాత 4 అడుగులు ముందుకేసి మన జగనన్న రైతులకు అండగా నిలిచి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. కానీ ఈరోజు మన కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకే కాదు ప్రతి ఒక్క ప్రజలకు ఎంతో అన్యాయం జరుగుతుంది. కావున ఈ నెల 13వ తారీఖు ప్రతి ఒక్క రైతన్న ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా కోరుతూ 13వ తారీఖు ఉదయం 10 గంటలకు మన YSRCP పార్టీ కార్యాలయం నుంచి మనం అందరం ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కలిసి రావాలనేసి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కూటమి ప్రభుత్వం గత 6 నెలల్లో రైతాంగాన్ని పూర్తిగా మర్చి మరి కేవలం వారి యొక్క కలబల మాటలతో ఈ రైతాంగాన్ని ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మరి జగన్మోహన్ గారి సూచన మేరకు మన జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ గారి ఆధ్వర్యంలో మరి 13వ తారీఖున 10 గంటల పార్టీ ఆఫీస్ నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు మరి ర్యాలీగా వెళ్ళి అక్కడ వినతిపత్రం ఇచ్చే పరిస్థితి జరుగుతుందని చెప్పి పెద్దలందరూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎప్పుడు కూడా గతంలో చూశాం, మరి చంద్రబాబు గారు ఏ రోజు కూడా రైతుకు అండగా ఉండే పరిస్థితి కూడా మనకు లేవు. గతంలో రాజశేఖర ప్రభుత్వంలో కానీ జగన్ సార్ ప్రభుత్వంలో కానీ రైతుల గురించి మాట్లాడినప్పుడు కూడా ఎప్పుడూ ఆయన అవహేళనగా మాట్లాడేవాడు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు భారతీయ చరిత్రలో ఇందాక పెద్దలందరూ చెప్పినట్టు మరి ఏ రాష్ట్రం కూడా పంటల బీమా ప్రీమియం చెల్లించి మరి ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం పాటు కూడా స్టేట్ ప్రభుత్వమే మరి పంటల యొక్క బీమాను ఆదేశించిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం గత ప్రభుత్వం. మరి ఈరోజు ఆయన కొత్తగా ప్రీమియం పెట్టి ఎక్కడ చూసినా రైతులందరూ కూడా మీ సేవా సెంటర్ల వెంబడి, సచివాలయం వెంబడి, ఎంఆర్ ఆఫీసుల చుట్టూ, తర్వాత రైతు భరోసా ఆర్బీకే మళ్ళా చివరికేమో లాస్ట్కు జగన్మోహన్ గారు పెట్టినటువంటి ఆర్బీకే అసిస్టెంట్ దగ్గరికి పోయి అక్కడ ఇన్సూరెన్స్ ఇచ్చుకొని ఈరోజు సొంతం మరి ప్రీమియం కట్టుకునే పరిస్థితి చూస్తున్నాం. మరి దాదాపుగా రైతులు గతంలో ఎవరైతే మరి ఈ క్రాప్ జరిగితే ఆటోమేటిక్గా ఏ పంట ఉంటే అదే ప్రభుత్వం గతంలో చెల్లించే పరిస్థితి మనం చూసాం. మరి పంటల మరి గత ఏడాది సంబంధించి ఖరీఫ్ సంబంధించి కూడా మరి ప్రభుత్వం ప్రీమియం చెల్లించే పరిస్థితి చూసాం గత ఏడాది గత వైకాపా ప్రభుత్వం. దానికి సంబంధించి పంటల బీమా కూడా దాదాపు 383 కోట్ల రూపాయలు నిన్న మరి జూన్లో మేలు వేయాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా ఖరీఫ్ పోయి రబీ కూడా మరి సగం అయిపోయినా ఇంతవరకు ఇచ్చే పరిస్థితి కదా లేదు. మరి వరికి సంబంధించి కూడా ఇందాక పెద్దలందరూ మాట్లాడుతూ స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా మొదటి నుంచి వర్షాలు బాగా పండుతూ పంటల యొక్క దళారీ వ్యవస్థ లేకుండా ప్రభుత్వం అయితే ఏ పొద్దు మేము ముందుకు వచ్చి మేము కొనుగోలు చేస్తాం, సీజన్ క్రాప్ కటింగ్ అయినా ఒక నెల ముందు తెప్పడంతో మరి దళారుల వ్యవస్థ కూడా తగ్గి ముందుకు వచ్చి మరి గతంలో మార్కెట్లు పెంచే పరిస్థితి చూసాం. ఇందాక మరి సురేష్ కూడా చెప్తా పరిస్థితి చూసాం. పుట్టి వచ్చేసి 18,000 రూపాయలు గతంలో ఉండేది. ఈరోజు పేరుకు 10,000 అంటారు, ఆ సరికాడికి వచ్చే 9,900 కూడా కొలుచేసే పరిస్థితి లేదు. మరి ఇందాక రవీంద్ర గారు చెప్పడం, అంజయ్య గారు చెప్పడం జరిగింది. మరి శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ హైవే రూట్లో ముడిపోయి అన్ని సార్లు చూస్తూ వచ్చారు. పచ్చగుండా 30 రోజులు 25 రోజులకు సంబంధించిన పంట శనగ పంట అవి మినుము ఎక్కడైనా లోపల పోయి మినుము డ్యామేజ్ అయిన పంటను కానీ వరి కోసి తర్వాత అట్టే మరి ఉక్కుతా ఉండి కళాల్లో లోపల రోడ్ల మీద పోసుకునే పరిస్థితి ఉంటే ధాన్యాన్ని కొనుగోలు చేసే లేక ఈరోజు కూడా ఇప్పుడు కూడా అట్టే కుప్పలన్నీ ఉన్నాయి. దాని గురించి పోయి మాట్లాడే పరిస్థితి కదా లేదు. మరి అధికారులు కూడా వాళ్ళు చెప్పినట్టు ఉత్సాహంగా వీళ్ళు కూడా అక్కడనే షెడ్యూల్ పెట్టి సాక్షాత్ కలెక్టర్ గారి దగ్గరకు పోయి కలెక్టర్ గారు కూడా శాసనసభ్యులతో కలిసి తిరిగి ఆయన కూడా బాగా పచ్చదనంగా ఉన్నాయి, ఇంత తర్వాత రైతులు ఇబ్బంది పడరు అనే పరిస్థితి మాట్లాడారు తప్ప మిగతా నిజంగా నష్టపోయినటువంటి గతంలో ఖరీఫ్లో సాగు చేసిన పంటలు ఎక్కడ క్రాప్ కటింగ్ జరిగినాయి, ఎక్కడ సాగు చేసినారు, ఆ ప్రాంతాన్ని పోయి చూసిన పరిస్థితి కూడా ఈ నియోజకవర్గంలో ఎక్కడ కూడా పోయిన పరిస్థితి లేదు. దీంతో పాటుగా మరి అన్నీ కూడా రైతాంగానికి మరి ఇందాక చెప్పినట్టు కూడా అన్నదాత 20,000 రూపాయలు అని చెప్పారు, అది ఇంతవరకు పరిస్థితి లేదు. మరి ఇంతకుముందు కూడా గత ప్రభుత్వం 2012-13 అప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి తెలుగుదేశం అలయన్స్ నడిచిన ప్రభుత్వంలో వాళ్ళు ఇవ్వనప్పుడు కూడా ఇదే శాసనసభ్యులు అందరూ కూడా అప్పుడు జిల్లా అధ్యక్షుడు సురేష్ భవన్ మన రవీంద్ర సార్ అందరూ ఉన్నారు. అదే హైదరాబాద్లో ముట్టడించి తర్వాత మన ప్రభుత్వం ఇస్తామని చెప్పి మొదటి నాణ్యాలను ఇప్పించింది చరిత్ర ఈ జిల్లాలో దాదాపు 108 కోట్ల రూపాయలు కూడా జరుగుతూ వస్తుంది. ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఏదేమైనా కూడా మరి రైతులందరూ కూడా మరి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నప్పుడు కూడా చూస్తున్నాం. పల్లెల్లో వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు, ఒక పక్క రైతాంగము ఈ నోట మాట్లాడుకున్నా కూడా ఈ యొక్క కుటుంబ ప్రభుత్వంతో, వీళ్ళ యొక్క అక్రమ కేసులతో, వీళ్ళ అరాచకాలతో ఇటు పక్కన చూసుకొని చూస్తే మాట్లాడే పరిస్థితి జరుగుతుంది. గతంలో బ్రిటిష్ ప్రభుత్వం పాలన లేదు. ఇది రాబోయే నూతన సంవత్సరం నుంచి కూడా వీళ్ళకి నాంది పలికేదానికి కూడా సిద్ధమయ్యే పరిస్థితి జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా రేపు 13వ తారీఖు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం అని చెప్పి పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.